హాయ్ ఫ్రెండ్స్, పెసరపప్పు వేయించుకొని పప్పు చేసుకునే విధానం చూపిస్తాను. నేను ఒక స్టవ్ దగ్గరికి వెళ్ళి ఒక స్టీల్ గిన్నెలో చిన్న కప్పు పెసరపప్పు అనేది తీసేసుకున్నాను. స్టవ్ అనేది మనం స్టవ్ మీద ఒక స్టీల్ గిన్నె పెట్టుకొని ఒక కప్పు పెసరపప్పు తీసుకొని పది పదిహేను ఎండుమిర్చి అనేది ఇంచి వేసుకున్నానండి. పప్పు పెసరపప్పు అనేది ఈ విధంగా ఏం చేసి వేయించి చేసుకుంటే కనుక టేస్ట్ అనేది మంచిగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకు బాగా వేడి కాకుండా బాడీ కూడా బాగా చల్లదనం అనేది ఉంటుంది. పప్పు పెసరపప్పు అనేది మామూలుగా గ్యాస్ స్టవ్లు అట్లా లేకుండా ఇట్లా ఈ విధంగా పెసరపప్పు అనేది చేసుకుంటే కనుక టేస్ట్ బాగుంటుంది, బాడీ కూడా వేడి కాకుండా ఉంటుంది. వివిధ పిల్లలు కూడా మంచిగా తింటారండి. పిల్లలు కానీ పెద్దలు కానీ బాగా మంచిగా తింటారు. ఇది వేడి వేడి రా వేడివేడి అన్నంలో కానీ సంగ రాగి సంగట్లకు కానీ చపాతీలకు కానీ రొట్టెలకు కానీ మంచిగా ఉంటుంది పప్పు అనేది. పెసరపప్పు అనేది మనం ఫస్ట్ పెసరపప్పు ఎండుమిర్చి అనేది బాగా దోరగా అనేది వేయించుకోవాలి. సిమ్లేకల్లు పెట్టేసుకొని ఆ విధంగా సిమ్లేకల్లా పెట్టేసి మంచిగా బాగా కలబెట్టుకుంటా ఉంటే కనుక పెసరపప్పు అనేది బాగా కొంచెం దోర దోరగా ఏగుతుంది. కాబట్టి ఫస్ట్ అనేది మనం ఆయిల్ కూడా ఏమి వేయాల్సిన అవసరం లేదు. అట్లా ఒకటి మామూలుగా మనం కొంచెం బాగా దోరగా అనేది వేయించుకుంటే కనుక పప్పు బాగా రుచిగా ఉంటుంది, బాగా మంచిగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పెసరపప్పు అనేది ఫస్ట్ వేయించేసుకోవాలి. ఏం బాగా కొంచెం బాగా వేగిన తర్వాత రెండు గ్లాసులు వాటర్ అనేది వేసేసేయాలి. ఒక గ్లాసు కూడా వాటర్ మనం బాగా ఇటు కుక్కర్లో డైరెక్ట్ కుక్కర్లో కాకుండా ఈ విధంగా మనం స్టీల్ గిన్నెలో చేసుకుంటాం కాబట్టి కుక్కర్లో వేసి రెండు తొందరగానే అవుతుంది అనుకుంటాం కానీ టేస్ట్ అనేది మంచిగా ఉండదు. ఈ విధంగా మనం పప్పు అనేది కొంచెం లేట్ అయినా కానీ పప్పు అనేది ఈ విధంగా చేసుకుంటే కనుక మంచిగా టేస్ట్ ఉంటుంది, బాగా తొందరగా బాగా మంచిగా ఉడికిపోతుందండి. పెసరపప్పు ఏం పెద్దగా టైం ఏం పట్టదు. బాగా ఆ విధంగా వేసేసుకున్న తర్వాత ఒక స్పూను పసుపు అనేది వేసేస్తున్నాను. ఇప్పుడు మూడు నాలుగు టమాటాలు కూడా ఫస్ట్లోనే వేసేసుకుంటే కనుక మంచిగా టమాటాలు కూడా బాగా ఉడుకుతాయి. కాబట్టి ఈ విధంగా వేసేసిన తర్వాత కొంతసేపు ప్లేట్ అనేది వేసుకోవాలి. మనకు పప్పు అనేది కొంచెం హైలో పెట్టేసి మనం ప్లేట్ వేసిన తర్వాత మధ్య మధ్యలో తీసి చూసుకోవాలి. పొంగు వస్తుంది కాబట్టి మొత్తం అంతా పొంగిపోతుంది. ప్లేటు మధ్య మధ్యలో అట్లా తీసేసిన తర్వాత పెసరపప్పు అనేది ఎంత బాగా మంచిగా మెత్తగా ఉడికిపోయిందో. అట్లా ఆ విధంగా పప్పు అనేది ఉడికినప్పుడు కొంచెం చింతపండు కల్లుప్పు అనేది వేసేసుకుంటే కనుక సరిపోతుంది. ఇప్పుడు ఒక నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేస్తున్నాను. అట్లే కొంచెం కల్లుప్పు కూడా వేసేస్తున్నాను. బాగా అట్లా వేసిన కొంతసేపు తర్వాత ఒక పది పదహైదు నిమిషాల తర్వాత మంచిగా బాగా చింతపండు అంతా ఉప్పు అంతా మంచిగా కలిసిపోతుంది కాబట్టి పప్పు అనేది ఆ విధంగా కొంతసేపు బాగా ఉడికిన తర్వాత మనం పప్పు అనేది పక్కకు తీసి తీసుకొచ్చుకొని కొంతసేపు చల్లారిన తర్వాత పక్కకి వాటర్ వంచేసి పప్పు అనేది రుబ్బుకుంటే కనుక బాగా మంచిగా ఉంటుందండి. ఇప్పుడు పప్పు అన్నీ అంతా బాగా ఉడికిపోయింది కాబట్టి చింతపండు అంతా మంచిగా ఇప్పుడు స్టవ్ దగ్గర కిందికి దింపేసి వాటర్ అనేది వంచేసాను చూడండి. పక్కకి ఒక సర్వేలకి స్టీల్ సర్వేలకి టమాటాలు ఎండుమిర్చి బాగా ఆ విధంగా బాగా మెత్తగా అనేది బాగా మెదిపేటట్టు పప్పు రుబ్బుకోవాలి.
నారాయణ
బాగా మంచిగా అట్లా మంచిగా పప్పు అనేది బాగా మెత్తగా రుబ్బుకున్నాం చూడండి.
ఏం విషయాలు?
ఆ విధంగా రుబ్బుకున్న తర్వాత మనం పక్కకి వాటర్ వంచా కదండి, ఆ వాటర్ కూడా దాంట్లో వేసి కలిపేసుకోవాలి.
బాగున్నా.
పప్పు అనేది టేస్ట్ మంచిగా ఉంటుందండి. ఈ విధంగా మంచిగా పప్పు మనం మెత్తగా రుబ్బుకొని ఆ వాటర్ అన్ని మొత్తం అంతా కలిపేసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పోపు అనేది రెడీ చేసుకోవాలి.
వారం రోజులు నిమిషాలు.
చూడండి ఆ విధంగా పప్పు అనేది చూడండి అంత గట్టిగా కాకుండా అంత లూజుగా కాకుండా మధ్య రకంగా ఆ విధంగా చేసుకుంటే కనుక పప్పు అనేది టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి.
Seventh class, seventh class.
ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి కడాయి పెట్టి కడాయిలో దాంట్లో కొంచెం మనకు సరిపడే పోపు సరిపడే ఆయిల్ పెట్టేసి కొన్ని ఆవాలు జీలకర్ర అనేది వేసేసుకోవాలి.
Sathya Sai, Sathya Sai.
First ఒక ఒక ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకొని మంచిగా అట్లా కోపులా కో బాగా మంచిగా ఎగనేయాలి ఉల్లిపాయ ముక్కలు అనేది.
ఏం విషయాలు? నాయన డీజీపీ ఆఫీసులో.
పంపించలేరా?
మంచిగా అట్లా పోపులో బాగా కొంచెంసేపు ఉల్లిగడ్డ బాగా మంచిగా వేగిన తర్వాత ఈ విధంగా ఎండుమిర్చి కూడా ఒక నాలుగైదు ఎండుమిర్చి కూడా బాగా వేసుకుంటే కనుక పోపులో అనేది బాగా మంచిగా ఏ పోపు ఏ కర్రీస్కైనా కానీ పోపులో ఎండు ఎండు మిరపకాయలు అనేది వేసుకుంటే కనుక మంచిగా ఉంటుందండి.
ఆ, మీడియా పంపించారు కూడా. ఆబ్సెంట్ ఎప్పుడైనా పర్మిషన్ ఇస్తారా ఏమన్నా సార్లు? ఆబ్సెంట్ కాదు స్వామి, హాలిడేస్ ఉంటాయి.
చూడండి, ఆ విధంగా ఆ విధంగా పోపులోని బాగా ఎండుమిర్చి ఉల్లి ఉల్లిగడ్డ ముక్కలోని మొత్తం బాగా వేగితే కనుక పప్పు అనేది టేస్ట్ మంచిగా ఉంటుందండి.
హాలిడేస్ హాలిడేస్ ఉంటాయి, ఎప్పుడైనా ఖాళీ ఉంటే పిలుస్తారు. ఇంటికి పోవాలంటే వారము ఐదు ఆరు రోజులు ఇస్తారు. ఏం చేస్తాం మళ్ళీ, పోదామని ట్రై చేసినా పంపరు.
మంచిగా అట్లా కొంతసేపు బాగా వేగనీయాలి కాబట్టి మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు చూడండి, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అనేది వేసేసుకుంటున్నాను.
ప్రాబ్లం వస్తేనే ఆయన చెప్పొచ్చు, నెలకు పదివేలు పోతున్నా అని చెప్పి పోతున్నా. అవును, మర్చిపోయిన ట్రాఫిక్ తీసుకురాలి నేను రాండు.
ఇప్పుడు కొంచెం బాగా ఆయిల్లోనే కొంతసేపు బాగా వేగైతే కనుక కొత్తిమీర కూడా బాగా మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి కొత్తిమీర కూడా కొంతసేపు బాగా ఆయిల్లోనే వేగనిస్తున్నాను.
ఉమ్. ట్రాఫిక్లోనే ఉన్నావా?
ఇప్పుడు మనం పోపు అనేది ఈ విధంగా రెడీ చేసుకోవాలి.
అదే ట్రాఫిక్ తీసుకుంటుంటా. ఏం కాదు, థర్టీ పర్సెంట్ తీసేస్తారు, జీతాలు పెంచేస్తారు.
చూడండి, మంచిగా అట్లా ఈ విధంగా పోపు అనేది బాగా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మనం రుబ్బ పెట్టుకున్న పప్పులోకి ఈ పోపు అనేది మంచిగా వేసేసుకుంటే కనుక మంచిగా టేస్ట్ అనేది మంచిగా ఉంటుందండి.
వాళ్ళకు కూడా ఉండదా? వాళ్ళు కూడా ఎలాంటి వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తారు కదా.
పప్పు పెసరపప్పు వేయించి పెట్టిన పెసరపప్పు అనేది రెడీ అయిందండి. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి.
ఏ ఊర్లో ఏమన్నా పొలాలు పోయినావా?
ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ కంటిన్యూగా వస్తాయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
ఆ, ఆ.
పప్పు అనేది చూడండి ఎంత మంచిగా. బాయ్ అండి.